Bhaskar Travels authorized travel booking agency, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, Jangareddygudem.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, Jangareddygudem.
పుట్టిన ప్రతి వ్యక్తి దానం చేయాలి. వయోవృద్ధులు, అనాథలకు, పేదవాళ్ళకి దానం చేస్తే ఎంతో పుణ్యం రావడమే కాక తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కరిగిపోతాయని హిందూ సాంప్రదాయంలో చెబుతుంటారు. అందుకే అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదంటారు. Jangareddygudemలోని Seetha mahalakshmi Swachandha seva సంస్థలో తలదాచుకుంటున్న అనాథలకు అన్నదానం చేయమని స్మార్ట్ టీవీ ప్రసారం చేసిన కథనానికి అనేక మంది దాతలు స్పందిస్తూ ముందుకు వస్తున్నారు. పట్టణంలో ఉన్న Pratibha English medium school principal Kasara Sarojareddy కుటుంబం శుక్రవారం సీత మహాలక్ష్మి ఆశ్రమాన్ని సందర్శించారు. మనుమరాలు ప్రతిభ సరోజారెడ్డి పుట్టినరోజు సందర్భంగా వృద్ధులకు పండ్లు, స్వీట్లు పంచిపెట్టారు. అనంతరం ఆశ్రమ నిర్వహణ కోసం 25,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని నిర్వాహకులు జయవరపు శేఖర్ అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సీత మహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థలో కన్నీళ్లు తప్ప మరేమీ కనిపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తల్లిదండ్రుల్ని అనాథలుగా వదిలేస్తే ఏ సంబంధం లేని వ్యక్తి అక్కున చేర్చుకోవడం గొప్ప విషయమని సరోజారెడ్డి తెలిపారు. చిన్న పిల్లలకు పార్టీలు, ఇతర కార్యక్రమాలకు లక్షలు ఖర్చు చేయడం కంటే ఇలాంటి వృద్ధాశ్రమాలకు ఎంతో కొంత ఆర్థిక సహాయం అందించాలని Pratibha school academic director Sindhushareddy తెలిపారు. ఈ కార్యక్రమంలో సుభాష్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు నేను వృద్ధాశ్రమంకి వచ్చి ఈ డబ్బులు పంచిపెట్టడం నాకు చాలా ఆనందంగా ఉంది. 25,000 25,000 ఇవ్వాలంటే చాలా ఆనందంగా అనిపించింది. వీళ్ళని చూస్తే చాలా బాధేసింది, కానీ ఇవ్వడం చాలా బాగుంది. నన్ను చూసి మీరు కూడా ఇలాగా డబ్బులు పంచిపెడితే చాలా బాగుంటుంది.
ఈ Seetha mahalakshmi Swachandha seva samstha ఇక్కడ వస్తే వచ్చేది కన్నీళ్లే తప్పితే నాకేం కనిపించదు. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నటువంటి ఈ వృద్ధులందరినీ చూస్తుంటే కడుపు తరుక్కుపోతూ ఉంది. ఎందుకంటే బిడ్డల్ని కనేసి ఆస్తులు సంపాదించి వాళ్ళకి ఇచ్చేస్తే చివరికి మేము మీకు ముద్ద పెట్టలేము అని చెప్పేసి వాళ్ళు వదిలేస్తే ఇక్కడ ఈ శేఖర్ అసలు ఆయనకి ఏమి సంబంధం లేకపోయినా ఈ ఆశ్రమాన్ని పెట్టేసి పెళ్లి చేసుకోకుండా ఆయనకున్న ఆస్తినంతా కూడా ఈ వృద్ధాశ్రమం కోసమే అమ్మేసేసి వీళ్ళని నడుపుతున్న ఈ ఎక్కడ అనుకుంటాం మనం దేవాలయానికి వెళ్తాం, ఏదో పూజలు చేస్తాం, దేవుడిని ఏదో గురువు, ఎవరండి దేవుడు? ఈ మనుషులు ఎలా చూసిన వాళ్ళు దేవుడు. ఇంకోటి కూడా నాకు అనిపిస్తుంది ఏమిటంటే ఇక్కడ అసలు తల్లిదండ్రుల్ని చూడని వాళ్ళందరూ కూడా ఏంటంటే పోతారు, ఎక్కడ పూజలు చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు. దేనికోసం అసలు వృద్ధాశ్రమాలు ఎందుకు ఉండాలి అనేది నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంది. ఎవరు కన్న పిల్లలు వాళ్ళకి ఎందుకు బాధ్యత లేదు? ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ చూడవలసిన బాధ్యత ఎవరు? వాళ్ళు పుట్టుకిచ్చినప్పుడు ఎవరిది బాధ్యత వాళ్ళది. వాళ్ళు సంపాదించిన దానిలో వాళ్ళు ముద్ద పెట్టలేక ఇలా వదిలేస్తూ ఉంటే అసలు ఎంత బాధ అనిపిస్తుందో అర్థం కాదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఏదో ఎవరో వచ్చి ఆదుకోవడం అనేది కాదు. పాప ఆయన ఇంతమంది అంటే ఒక పేరెంట్ని వాళ్ళ కుటుంబంలో వాళ్ళు చూడలేకపోతే ఇంతమంది వృద్ధుల్ని ఈయన చూడడం అనేది అది మామూలు విషయమా? ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో మేము ఇవాళ ఏదో మా మనవరాలు పుట్టినరోజు ఏదో ఉడతా భక్తిగా ఏదో ఒక 25,000 రూపాయలు ఇవాళ ఇవ్వాలనిపించింది ఇచ్చాము. నేను ఒకటే కోరుకుంటున్నానండి, మన గుళ్ళకి చాలా దానం చేస్తూ ఉంటాము. అదే విధంగా ఏంటంటే చాలా లావిష్గా బోల్డ్ అంత ఖర్చులు పెడుతూ ఉంటాము. అది ఏమవుతుందో మనకు తెలియదు. అది కాస్త ఇలాంటి వృద్ధులకి అందరూ కూడా సాయం చేస్తూ ఉంటే ఇప్పుడు ఈయన చేస్తున్న ఈ మహాయజ్ఞానికి ఏదన్నా చిన్న చిన్న పుడకలు మనం సాయం చేసిన వాళ్ళం అవుతాం. ప్రతి ఒక్కరూ ఆలోచించి ఈ వృద్ధాశ్రమానికి నిజంగా ఎంతో కొంత వృద్ధాభక్తిగా చేస్తే బాగుండని అనుకుంటున్నాం. అదేవిధంగా నేను మీ ఈ రోజు నిర్ణయించుకున్నాం ఏంటంటే మాకు ఇద్దరు మనవరాళ్ళు, మా ఇద్దరు మనవరాళ్ళు పుట్టినరోజు కూడా ఏదో రూపంలో ఇక్కడ మేము ఈ ఆశ్రమానికి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మేము అనుకుంటూ ఉన్నామండి.
మా పాప బర్త్డే 12వ సంవత్సరంలోకి వచ్చింది. కానీ నాకు ఇక్కడ వీళ్ళందరినీ చూస్తే చాలా ఎమోషనల్ అయిపోతున్నాను. ఎందుకంటే చాలా కష్టపడి పెంచుతారు పిల్లల్ని. కానీ లాస్ట్ చివరాఖరికి వచ్చేపటికి వాళ్ళే ఎక్కువయ్యారు. పో అంటే వీళ్ళు ఎక్కడికి తలదాచుకోలేని పరిస్థితుల్లో వీళ్ళు ఇక్కడ బిక్కు బిక్కు అంటూ బతుకుతున్నారు కదా, నాకు అది చాలా బాధేస్తుంది. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే మనం పిల్లల్లో ఈ ఏదో పార్టీ అని, డ్యాన్సులని, లేకపోతే భోజనాలని లక్షలు లక్షలు ఖర్చు పెడతాం కదా. అలా కాకుండా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే మొక్క మొంగింది మాడే మొంగుతుందా అని అంటారు. పెద్దవాళ్ళుగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని తెలుస్తాయి, కొన్ని కొన్ని తెలియకపోవచ్చు. కానీ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే మనం పిల్లల్ని తీసుకొచ్చి ఇలాంటి వృద్ధాశ్రమాలు ఇలా ఉంటాయి అని వాళ్ళల్లో కొంచెం ఇన్స్పైర్ చేయగలిగితే రాబో తరాల్లో వృద్ధాశ్రమాలు లేకుండా ఉంటాయి. కనీసం అట్లీస్ట్ మనం అదన్నా చేద్దాము. మీకు తోచినంత 2000 ఇస్తారా, 3000 ఇస్తారా, 10,000 ఇస్తారా, 50,000 ఇస్తారా, అది మీ ఇష్టం. ఎంతో కొంత ఈ వృద్ధులకు గనక మనం సహాయం చేసి పిల్లల్లో అది గనక మనం నింపగలిగితే రాబో తరాల్లో, రాబో సమాజంలో మనం అలాంటివి లేకుండా చేద్దాము. ఖచ్చితంగా మీరు అలాగే చేస్తారని నేను కోరుకుంటున్నాను.